హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఎంతమంది బెట్టింగ్ యాప్స్ ఆడి డబ్బులు సంపాదించుకున్నారు? ఎంతమంది నష్టపోయారు? ఎంతమంది ప్రాణాలు పోగొట్టుకున్నారు? ఎంతమంది బెట్టింగ్ యాప్స్ ఆడి సంక నాకపోయారు, అప్పుల పాలైపోయారు? కమెంట్ చేయండి. ఇప్పుడు ఎవరు బయటికి రారు. నేను ఆడాను అంటే అమ్మ అస్సలు నా గుట్టు రట్టు అయిపోతుంది అని చెప్పేసి ఎవరు బయటికి రారు. నాకు ఒకటి అర్థం కాదు, చాలా వీడియోస్లో నేను వింటున్నా, అందుకనేసి ఈ వీడియో చేస్తున్నా. ఈజీ మనీకి అలవాటు పడిపోతున్నారు అని చెప్పేసి పెద్ద పెద్ద సెలబ్రిటీస్ ప్రమోట్ చేశారు, వాళ్ళకి లక్షల్లో కోట్లలో డబ్బులు ఇచ్చారు అని చెప్పేసి అంటున్నారు. ప్రమోట్ చేయడానికి వచ్చిన వాళ్ళకి అంత డబ్బులు ఇస్తే దాన్ని వెనకుండి నడిపిస్తున్న వాళ్ళకి ఎంత డబ్బు రావచ్చు చెప్పండి? దాన్ని ఎవరూ ఆలోచించట్లేదా? ఒక చెట్టు కొమ్మల్నే నరికేస్తే మొదలు అలాగే వదిలేస్తే అవి మళ్ళీ చిగురిస్తూనే ఉంటాయి. అదేదో వేర్లు కన్నా పెరికేస్తే మళ్ళీ అక్కడ చెట్టు రాదు కదా. దాన్ని ఎవరు ఎందుకు ఆలోచించరు? దీన్ని ప్రమోట్ చేయడం వల్ల చాలామంది ఇన్స్పైర్ అయ్యి డబ్బులు వస్తున్నాయని చెప్పేసి దాంట్లో నష్టపోయిన వాళ్ళు, ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు అని చెప్పేసి ఇది క్రైమ్ అని చెప్పేసి అంటున్నారే. దాన్ని నడిపించే వాళ్ళని ఏమనాలి? వాళ్ళని ఎందుకు పట్టుకోవట్లేదు? ఆ యాప్ని బ్యాన్ చేస్తే ఇన్ని ప్రాబ్లమ్స్ ఉండవు కదా. ఒకప్పుడు టిక్ టాక్ యూస్ చేసేవారు, కోట్లలో యూస్ చేసేవారు. కానీ అది బ్యాన్ చేయడం వల్ల టిక్ టాక్ యాపే లేదు కదా. అలాగే ఇలాంటి గేమ్స్ కూడా బ్యాన్ చేయొచ్చు కదా, అది మాత్రం ఎవరు చెప్పట్లేదు. ఇలా ప్రమోట్ చేయడం వల్ల ఇంతమంది నష్టపోయారు, మీరు ప్రమోట్ చేస్తారు, మీరు ఇంత తీసుకుంటున్నారు అంత తీసుకున్నారు అని చెప్పడమే కానీ దీని వెనకుండి నడిపిస్తున్నది ఎవరు అని మాత్రం ఎవరు పట్టుకోవట్లేదు. ఎందుకు? సామాన్యులంతా ఎంత నష్టపోతున్నారో తెలుసా? ఎంతమంది ప్రాణాలు పోగొట్టుకొని బయట వచ్చిన వాళ్ళు కొంతమంది అయితే, బయట రాని వాళ్ళు ఇంకెంతమందో. నా కొడుకు బెట్టింగ్ యాప్లో నష్టపోయి చనిపోయాడు అని చెప్పేసి చెప్పుకుంటే ఇంకెక్కడ నా బిడ్డ పరువు పోతుందని చెప్పుకొని వాళ్ళు ఎంతమంది ఉంటారు? యాప్నే బ్యాన్ చేస్తే ఇంతమంది నష్టపోరు కదా. ఈజీ మనీకి అలవాటు పడిపోతున్నారు అని చెప్పేసి అంటున్నారు. దాన్ని ప్రమోట్ చేయడం వల్ల ఇంత డబ్బు వస్తే దాన్ని నడిపిస్తున్న వాళ్ళకి ఇంకెంత డబ్బు రావచ్చు, వాళ్ళు ఎంత లాభాలు పొందొచ్చు. సామాన్యుడు బలైపోవాలా, ఉన్న వాళ్ళు బాగుపడిపోవాలా? ఎందుకు ఇలా చేస్తున్నారు? ఆ చిన్న లాజిక్ ఎందుకు మర్చిపోతున్నారు అందరూ? వేరుని పట్టి లాగితే అక్కడ చెట్టు రాదండి, అది గుర్తుపెట్టుకోండి ఫస్ట్. ఒకప్పుడు టిక్ టాక్ని బ్యాన్ చేసినట్టే ఇప్పుడు కూడా ఈ రమ్మీ యాప్లు, ఆ యాప్లు, ఈ యాప్లు అన్నింటినీ బ్యాన్ చేస్తే ఎవరు ఆడరు కదా, ఎవరు ప్రమోట్ చేయరు కదా. మీరు ఎంకరేజ్ చేయడం వల్లే కదా, మీరు ఆశ చూపించడం వల్లే కదా వీళ్ళు కూడా వచ్చారు. ఓకే, నాకు ఇంత డబ్బు వస్తుందంటే నేను చేస్తా ఖచ్చితంగా, దాంట్లో నష్టమా లాభమా ఎవరు చూడట్లేదు, నాకు డబ్బు వస్తుందా ఓకే నేను చేస్తున్నా అంతే చూస్తున్నారు. ఆ డబ్బు ఇచ్చే వాళ్ళు ఎందుకు పట్టుకోరు? అవి ఎవరికి అర్థం కాదా? ఆ చిన్న లాజిక్ ఎందుకంటే మిస్ అయిపోతారు ఎవరైనా? కెమెరా ముందు కనిపించే వాళ్ళు చేస్తే మాత్రమే తప్ప కెమెరా వెనక చేసే వాళ్ళు తప్పు లేదా? అంటే కనిపించి చేస్తే మాత్రమే తప్పు, కనిపించకుండా ఏమైనా చేసేసుకోవచ్చు. ఆ యాప్నే బ్యాన్ చేస్తే ఎవరు ఆడరు కదా, ఎవరు ఇలా ప్రమోట్ చేయరు కదా. ప్రమోట్ చేసుకోండి మీరు అని చెప్పేసి చెప్పేవాళ్ళు తప్పు రాదు, చేసే వాళ్ళది మాత్రమే తప్పు వస్తుంది ఇక్కడ.
కదా. వాళ్ళు ప్రమోట్ చేయడం వల్ల క్రైమ్ అనేసి అంటున్నారు. ప్రమోట్ చేయిస్తున్న వాళ్ళు ఎందుకు క్రైమ్ కాదు? వాళ్ళు ఎందుకు పట్టుకోరు? అసలు ఆలోచనే రాదా ఎవరికి? ఈ బెట్టింగ్ యాప్స్ ఆడడం వల్ల ఇంతమంది నష్టపోతున్నారు అని చెప్పేసి తెలిసి కూడా ఆ యాప్ని బ్యాన్ చేయకుండా ఉన్నారంటే తప్పెవరిది? ఆ యాప్ని బ్యాన్ చేస్తే ఇన్ని ప్రాబ్లమ్స్ రావు కదా. ఇంతమంది ఈజీ మనీ కూడా అలవాటు పడరు కదా. ఓకే, ఇక్కడ 10,000 వేసామంటే అక్కడ ఇంకో 20,000 వస్తుందంటే ఎవరికైనా ఆశ ఉంటుంది, ఓకే మనకి ఇంత డబ్బు వస్తుంది, దేనికో ఒకటి ఖర్చు. మిడిల్ క్లాస్ వల్ల చాలా నష్టపోతారు. ఇక్కడ ప్రమోట్ చేసే వాళ్ళదో లేకపోతే డబ్బులు తీసుకునే వాళ్ళది తప్పు అనట్లేదు, చేయిస్తున్న వాళ్ళది తప్పు. ఫస్ట్ ఆశ చూపిస్తే ఎవడైనా ఆశపడతాడు. అదే నువ్వు ఆశ చూపించకుండా ఉంటే ఎవడో ఆశపడాడు కదా. ఏది పట్టుకోండి, ఎవరైనా ఈజీగా దొంగ ఎవరో దొరికిపోతారు. అవి కాకుండా మీరు వేర్లు వదిలేసి చెట్లనే నరికేస్తామంటే మళ్ళీ అక్కడ చిగురిస్తానే ఉంటుంది. అది వేర్లు కన్నా పెరికేస్తే అక్కడ చిగురిచ్చదు కదా, ఒక మొలక కూడా రాదు కదా. బ్యాన్ చేయండి యాప్స్ అన్ని, తర్వాత చూద్దురు, తర్వాత మీరు గ్రేట్ అని చెప్పేసి అనుకోవచ్చు ఎవరైనా. అంతేగాని మేము ముందున్న వాళ్ళనే పట్టేసుకుంటాం, వెనుకున్న వాళ్ళని వదిలేస్తామంటే ఇలాంటి మొలకలు ఇంకెన్నో వస్తాయి. టిక్టాక్ యాప్ బ్యాన్ చేశారు, ఎవరైనా వాడుతున్నారా? అట్లే ఈ రమ్మి యాప్లు, ఆ యాప్లు, ఈ యాప్లు అన్నింటినీ బ్యాన్ చేయండి. మళ్ళీ ఇండియా లక్కో ఏదో అంట, ఆ ఇన్స్టాగ్రామ్లో మామూలుగా కాదు, ఇలా పెట్టుకునేది డబ్బులు కట్టలు కట్టలు పెట్టుకునేది డింగు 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 అని దోసేసేది. వామ్మో ఇంత డబ్బు వీళ్ళకాడ వస్తుందని చెప్పేసి ఎవరైనా చూసిన వాళ్ళకి ఇంత డబ్బు వస్తుందా దాంట్లో, కానీలే మనము ట్రై చేద్దామని చెప్పేసి నొక్కుతారు. ఏదో ఫోన్ నెంబర్ లాగిన్ అవ్వాలంటే అది లాగిన్ అవ్వాలంట. మళ్ళా నా లింక్ బయోలో పెట్టినాను, మీరు క్లిక్ చేసి లాగిన్ అయిపోండి, మీకు డబ్బులు వచ్చేస్తుంది. లాగిన్ అవగానే డబ్బులు వస్తుందని చెప్పేసి ఎవరికైనా ఆశ ఉంటుంది. అంత డబ్బు ఎందుకు ఇస్తున్నాడో యాప్ వాడు అని చెప్పేసి ఎవరైనా ఆలోచిస్తున్నారా? నీకే లాగిన్ అయిన దానికే 5,000 10,000 ఇచ్చేస్తే ఆ లాగిన్ అవుతున్న దానికి వాళ్ళకి ఎంత లాభం ఉంటే మీకు అంత డబ్బు ఇస్తారు? ఆ చిన్న లాజిక్ ఎందుకు మర్చిపోతారు అబ్బా జనాలు. డబ్బు వస్తుందంటే వెళ్ళి దూకేస్తారు. అది బాయ, చెరువా, లేకపోతే గట్ట ఏది చూడరు, దూకేయడం వస్తే సావండి, బ్రతికే బతకండి, మేము బాగుండడం చాలు అంతే. ఇది ఆలోచిస్తున్నారు కాబట్టి ఇన్ని అనర్థాలు జరుగుతున్నాయి. అదేదో అది వాళ్ళు ఊరికే ఎందుకు అంత డబ్బు ఇస్తారో అని ఒక్కరైనా ఆలోచించారా? పోనీ నష్టపోయి అప్పుల పాలైపోయి వాళ్ళ ఇంట్లో వాళ్ళు కొట్టు అవమానం భరించలేక చనిపోతే వాళ్ళు నష్టపోతారు, మీరు లాభం పొందుతారు. ఈరోజు నీకు జరిగిందే రేపు ఇంకొకరికి జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. నీకు ఈజీగా మనీ వస్తుందంటే దాని వెనకాల ఇంకేదో జరుగుతుందనేసే అర్థం. అది అర్థం చేసుకొని ముందరికి వెళ్ళకుండా కష్టపడి సంపాదించండి, ఆ డబ్బు నీకు నిలుస్తుంది. కష్టపడకుండా సంపాదించే ఈజీ మనీ అలవాటు పడితే ఏదో ఒక రోజు మీరు పప్పులో కాలేసినట్టే. ఓకే, కొన్ని కొన్ని ప్రమోట్ చేస్తున్నారు, అది నలుగురికి యూజ్ అయ్యేదైతే చేసుకోండి, అంతేగాని నలుగురు ప్రాణాలు తీసేదైతే మాత్రం ఖచ్చితంగా చేయకండి. చాలా అనర్థాలు జరుగుతున్నాయి. ఎంతమంది నష్టపోతారో, ఎంతమంది అప్పుల పాలైపోతారో, ఎంతమంది ప్రాణాలు పోగొట్టుకుంటారో మీకు తెలుసా? మీకు తెలియదండి. అది అనుభవించే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది, గుర్తుపెట్టుకోండి. దయచేసి ఇలాంటి గేమ్స్లో డబ్బులు వస్తాయి, దాంట్లో డబ్బు ఇస్తాడు, వాడు డబ్బు ఇస్తాడు, ఫ్రీగా ఇచ్చేస్తున్నాడు, వస్తే చాలు డబ్బులు వచ్చేస్తాయని చెప్పేసి అంటే నువ్వు వెళ్ళిన దానికే నువ్వు డబ్బు ఇస్తున్నారంటే నువ్వు వెళ్ళిన దానికి వాళ్ళు ఎంత లాభం పొందుతారో కూడా ఆలోచించండి. ఇదండి. దయచేసి ఎవరు ఇలాంటి యాప్స్లు కానీ లేకపోతే ఊరికే డబ్బులు ఇస్తున్నాం రండి అని చెప్పేసి అంటే మాత్రం దయచేసి వెళ్ళకండి, ఆ పని చేయకండి. మీరేమంటారు ఈ బెట్టింగ్ యాప్స్ గురించి చెప్పండి.
దయచేసి ఇలా మాత్రం ఎవరు చేయకండి. ఎందుకంటే ఎంత నష్టం అవుతుందో మీకే తెలుస్తుంది. ఇప్పుడు తెలుస్తుంది కాబట్టే కొంతమందికే తెలుస్తుంది, ఓకే ఈ యాప్ నుంచి ఇంత నష్టం ఉందని చెప్పేసి. తెలియని వాళ్ళు ఎంతమంది ఉన్నారో గుర్తుపెట్టుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ అభిప్రాయాలు ఏంటో కమెంట్ చేయండి. Thank you.